Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే చీరాల బీచ్కి వెళ్తున్నాము. యాక్చువల్గా చీరాల బీచ్కి ఎందుకు వెళ్తున్నామంటే అసలు ఎందుకు ఇట్లా పెట్టిన మొహం నాకే అర్థమవుతలేదు. ఇప్పుడు వీడియో చూస్తుంటే అర్థమవుతుంది, ఓ మొహం ఎందుకు ఇట్లా పెట్టిందో అర్థం కాదు. యాక్చువల్గా మార్నింగ్ 6 o'clock బయలుదేరినాం అనమాట. 6 o'clock బయలుదేరితే అక్కడ చాలా చీకటి ఉంది. కొంచెం వెలుతురు వచ్చినాక వీడియో తీద్దామని కొంచెం వీడియో తీస్తున్నా. ముఖం ఎందుకు అట్లా పెట్టిందో తెలియదు, మీరు లైట్ తీసుకోర్రి ఆ ఫేస్ని. కొంచెం దూరం పోయినాక ఇంకా టిఫిన్స్ కోసం వెతుకుతున్నాం అనమాట. ఎందుకంటే మార్నింగ్ 6:15 కల్లా బయలుదేరినామంటే ఎంత మార్నింగ్ లేచి ఉంటామంటే ఆల్మోస్ట్ 5 o'clock లేచినాం అనమాట. మీరు మీకు మార్నింగ్ లేస్తారు కొంచెం తొందరగా ఆకలేస్తుంది అనమాట. లేస్తే అంత తొందరగా ఆకలేస్తుంది. సో మా ఆయనకు కానీ పిల్లలకు కానీ ఆకలేస్తుంది అనమాట. వెతుకుతూ ఉన్నాం ఎక్కడ అని చూస్తూ ఉన్నాం. కానీ అంటే మనకు కరెక్ట్ ప్లేస్లో అక్కడ కారు పెట్టడానికి అన్నీ ఉండాలి కదా. ఒక ప్లేస్ చూసుకొని ఆపుదామని చూస్తున్నాము. అక్కడే మాట్లాడొచ్చు, కానీ అక్కడ ఫ్యామిలీ అందరు ఉన్నారు కదా, కష్టం కాబట్టి మాట్లాడలేదు. సో ఇంకొక ప్లేస్ వచ్చింది, అక్కడ ఆగినాం. ఆగి శ్రీకృష్ణ హోటల్ అంట. నిజం చెప్తున్నా, హోటల్ సింపుల్గా ఉన్న టేస్ట్ మాత్రం సూపర్ ఉండే. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుండే. ఇంకా ఏమంటారు, అక్కడ మాట్లాడాలని చాలా ట్రై చేసిన, కానీ మాట్లాడడం చాలా కష్టం ఫ్యామిలీ ముందు. ఒక్కరు మామూలుగా నేను వాయిస్ ఓవర్ ఇస్తే కూడా బెడ్రూమ్లోకి వచ్చి డోర్ పెట్టుకొని మరీ వాయిస్ ఓవర్ ఇస్తా అనమాట. నాకైతే ఎన్ని వెరైటీలన్నీ ఉండని ఇడ్లీయే తీసుకుంటా.
రెండే రెండు ఇడ్లీలు వచ్చినాయి. మూడే మూడే
పూరి, వడ, మైసూర్ బోండా ఇంకేమన్నా ఉండని, ఆ ఇడ్లీలు అంటేనే ఇష్టం నాకు.
పూరీలు రెండే.
మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా ఇడ్లీలు? చూడండి, అందరూ పూరి, దోశ, వడ అందరు తీసుకున్నారు. నేను మాత్రం ఇడ్లీ మాత్రమే తింటా. ఎన్ని వెరైటీలైనా పెట్టని అక్కడ ఇడ్లీ మాత్రమే తింటా. వడ అక్కడ తెచ్చిపెట్టారు ఎక్స్ట్రా, కానీ తీసుకోలేదు. లాస్ట్కి పాప బాబు ఒక్కొక్క వడ తీసుకున్నారు. నేను మాత్రం అదే ఇడ్లీ. బయట చూసారా ఎంత బాగుందో వెదరు. అంటే తినేసాము, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి బయటకు వచ్చి చూస్తే వావ్ అనిపించింది.
వర్షం పడుతుందని పోతారు మా పోతుంది.
మొత్తం నేచర్. నాకెందుకో చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా హైదరాబాద్లో పుట్టి పెరిగేసరికి ఎప్పుడు ఈ పొలాలు ఇవన్నీ ఎప్పుడు చూడలేదు. అలాంటివన్నీ చూస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో బాగుందని చెప్పి కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. ఇంకా తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. యాక్చువల్గా ఏంటంటే రావిపాడులో మాకు చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, గృహప్రవేశం. మేము యాక్చువల్గా పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ ఉండే కదా, క్రిస్మస్ హాలిడేస్ ఉండేసరికి ఎక్కడికన్నా వెళ్దామని చాలా ప్లాన్ చేసినాం. కానీ అనుకోకుండా ఫంక్షన్ వచ్చింది. ఎలాగో చీరాల దగ్గరనే అనమాట ఫంక్షను. సో చీరాల దగ్గరనే కాబట్టి అక్కడికి వెళ్ళి కాసేపు ఫంక్షన్ అయిపోయాక ఈవినింగ్ వరకు ఉండి, ఈవినింగ్ మళ్ళీ మేము chirala beach దగ్గర, మీకు ఇంకోటి రూమ్ గురించి చెప్తా, అప్పటి వరకు ఇది కంటిన్యూ చేస్తూ చూడండి.
యాక్చువల్గా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే మేము యాక్చువల్గా బస్ అన్నా ఏదన్నా బుక్ చేసుకొని వెళ్తాము. కానీ ఫర్ the first time మేము మా కార్లో మేము ట్రావెల్ చేసినాము. కానీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఏమంటారు అంటే లాంగ్ డ్రైవ్ అనుకోండి, లాంగ్ డ్రైవ్ లాగానే అనిపించింది. లాంగ్ డ్రైవ్ లాగే అయింది, లాంగ్ డ్రైవే మంచిగా అనిపించింది. అక్కడ ఏంటంటే డిస్కషన్, అక్కడ పాటలు ఉన్నాయి, కాకపోతే అట్లనే పెట్టేసేదాన్ని. ఇంకా చాలా దూరం కదా ట్రావెల్ చేసేది. వాళ్ళు వీడియో తీస్తుంటే నా ఫేస్ తీయొద్దు, నా ఫేస్ తీయొద్దు అని చెప్పి ఫేస్ కవర్ చేసుకుంటున్నారు. అయినా కానీ నేను తీసిన, వాళ్ళు వద్దన్నా సరే నేను తీస్తా, తీసి కొంచెం యాడ్ చేషన్లో పెట్టినా అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఆంధ్రాకి యాక్చువల్గా మాకు రూట్ తెలియదు కదా, ఇంకా ఎలాగైనా డ్రైవర్ని పెట్టుకొని వెళ్ళినాము. 4 అవర్స్లో వెళ్ళాల్సింది ఆల్మోస్ట్ 5.5 hours 6 hours journey చేసినాం అనమాట. అబ్బా నిజం చెప్తున్నా, తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు కరెక్ట్గా ప్లేస్ తెలియకపోతే కూర్చొని కూర్చొని నిజం చెప్తున్నా కార్లో చాలా విసుగొచ్చిందనమాట. ఇది విజయవాడ కనక దుర్గాదేవి టెంపుల్ అనమాట. అసలు అక్కడ మేము వెళ్ళాల్సిన అవసరమే లేదు. కాకపోతే దారి అర్థం కాక డ్రైవర్ అయినా తనకు పాపం తను కూడా కావాల్సుకొని కాదు, తనకు కూడా తెలియకుండా వెళ్ళామన్నమాట. చాలా ట్రావెలింగ్ ఎక్కువైపోయింది మాకు. 6 అవర్స్ అంటే కూర్చొని కూర్చొని ఎంత విసుగొచ్చిందో. But finally after 5 to 6 hours తర్వాత ఫంక్షన్కి చేరుకున్నాం అనమాట. ఫంక్షన్ అయిపోయినాక ఇంకా నెక్స్ట్ చీరాలకి వెళ్ళినాము.
రూమ్కి వచ్చేసినాం చీరాల బీచ్కి. మా రూమ్ ఎట్లుందో చూపిస్తా చూడండి. ఇది ఎంట్రన్స్. రాగానే స్వెటర్ ఈడ వేసేసినాం. బాగుంది రూమ్. వీళ్ళు కూర్చుర్రు ఇక, నా కొడుకు నా బిడ్డ. ఇక ఎడదాడ పడేసినాం. పొద్దున్నుంచి తిరిగి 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 వచ్చినాం కదా, అలసిపోయినాం. ఫ్రెష్ అప్ అయిపోయినాక చేస్తున్నా వీడియో. డోర్ కొడుతున్నారు. ఇది బాత్రూమ్, కానీ తీసి ఓపెన్ చేసి చూపియా. బీచ్కి పోతున్నాం మార్నింగ్ మార్నింగ్ 6:30 అవుతుంది అంత.
అమ్మా.
చల్లగా ఉంది వెదర్, వర్షం పడుతుందేమో అని డౌట్. అయినా కానీ ఎడబడుతుంది, లైట్గా చినుకులు పడుతుంది.
కొంచెం రాసుకోలే నాని, ఇంకొంచెం రాయనా? పొద్దుబాచం అవుతుంది ఉండాలి ఈరోజు.
మమ్మీకి అర్థం కాదు చెప్తే నీళ్ళలో పోతే అది పోదా సన్ స్క్రీన్
ఏంటిది పోనీ పోనీ నేను పెట్టుకుంటా.
మమ్మల్ని ఎందుకు పెట్టుకోమన్నారు?
వేస్టే కానీ.
ఆయిల్ పెట్టుకుంటే పక్క ఆయిల్ పోదు. ఆయిల్ సోప్ పెట్టి రాస్తే పోతుంది.
పోనీ.
ఆకులు అదే ఇంటూ అలా పోతే మళ్ళీ ఇటు కొడుకొస్తుంది. ఎవరి క్యాప్ ఉంటుంది?
రాత్రి వర్షం పడుతుంది అనుకున్నాను నేనైతే,
ఎవరి క్యాప్ తెప్పిస్తావు?
పడలే.
నువ్వు అన్ని పడాలి అని
ఇప్పుడు కూడా లైట్గా చినుకులు పడుతున్నాయి, కానీ నో ప్రాబ్లం. వాసన మాత్రం కంపు వాసన వస్తుంది.
సౌండ్ తక్కువ పెట్టలేదు.
ఐస్లు చచ్చిపోయినాయి అనుకుంటా. వామ్మో, అక్కడొకటి అక్కడొకటి చూడండి టాటాయిస్. ఇది బ్రతికే ఉంది కానీ అది చచ్చిపోయింది. ఓ my God, చూస్తేనే భయం వేస్తుంది.
ఫోటో తీయవా?
వేవ్స్ చూడు ఎంత బాగున్నాయి.
అది తీయమంటే
అక్కడ ఉన్నప్పుడు స్మెల్ వచ్చింది కానీ దగ్గరకు వచ్చినాక స్మెల్ వస్తలేదు, మరి ఎందుకో నాకు తెలియదు.
ఆడ చచ్చిపోయిన చేపలు వదిలేసారు, ఆడ పాడేసారు కింద ఆడ.
వావ్, అందుకే స్మెల్ వచ్చిందేమో.
నాకు తెలిసి టాటాయిస్లో చచ్చిపోతాయి కదా, ఫ్లోట్ అయ్యి వేవ్స్కి వచ్చినట్టుంది.
పాపం కదరా, ఇది చచ్చిపోలేదురా
రెండు చచ్చిపోయినాయి.
పాపం. బా
డాడీ చెప్పిండు చచ్చిపోతే వచ్చినాయని.
ఏమని సౌండ్ వినండి ఎంత బాగుందో.
నాకు టచ్ అయ్యి తప్పితే టచ్ అయ్యి తప్పితే వచ్చినావు కదా, నా భయం కూడా
విన జరుగు.
నీళ్ళు నువ్వు రానప్పుడు ఆనే
నాకేం భయం కాదు.
కొంచెం జూమ్ అవుట్ చేయి.
ఇట్లారా నువ్వు అటు అటు నుంచి వెళ్ళు. అక్కడ వరకే, అక్కడ వరకే.
అది కాకపోతే నువ్వు కనీసం గాడి పోవాలి. ఏయ్ ఏయ్ ఏయ్, నువ్వు పక్కకుంటే గిట్ల ఉండదు, నువ్వు పక్కకు లేకపోతే మంచిగా ఉండదు. నువ్వు కాదు, అది కూడా
మన చెప్పులు వదిలేసి నేను ఫోటో తీస్తా, అటు తిరుగు.
ఏయ్, చేతులు పైకి లేపు.
అయ్యో, ఆగు ఆగు ఆగు, తడవా వాటర్ రా? పండు మరి.
లేదు.
ఏమైందే పో, తడుస్తాన్నావుగా. అలలు అయితే ఇట్లా ఫుల్ ఫాస్ట్గా వస్తున్నాయి. ఇప్పుడు ఏం పాట పాడాలి? అలలే చిట్టలలే. ఏం చేస్తున్నావు ఆశ్రిత?
డంగు డంగు తయారు చేస్తాను.
డంగా.
నీళ్ళే రావు.
అక్కడ తీద్దామంటే మొత్తం వాటర్ వచ్చేసినాయి. మళ్ళీ ట్రై చేస్తా.
నువ్వు పెద్ద హోల్ చేస్తే వాటర్ వచ్చి ఆగుతాయి.
నేను చేస్తాను.
నేను చేస్తాను. సరేనా?
ఆశ్రిత ఇల్లు కడుతుందట. చిన్ని చేప చచ్చిపోయింది. ఇది దీన్ని ఏమంటారు నాకు తెలియదు, దీన్ని ఏమంటారు. ఫిష్లు చచ్చిపోయింది. ఇగో ఇక్కడ కూడా అన్ని చేపలు. Dog dog. ఇక్కడ అన్ని బోట్స్ ఉన్నాయి చూడండి.
ఇక్కడ సైడ్ మేము ఉన్న దగ్గర ఎవ్వరు లేరు, మేము తప్ప. చూడండి, కొంచెం అక్కడైతే చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ ఎవ్వరు లేరు కాబట్టి ఇక్కడికి వచ్చి మేము ఆడుకుందాము కొంచెం వాటర్లో అని చెప్పి ఇక్కడ సైడ్ వచ్చినాం అనమాట. మేము ఉన్న దగ్గర ఎవ్వరు లేరు. అలలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. నువ్వు తీస్తుంటావు వాటర్ వస్తుంటాయి, నువ్వు తీస్తుంటావు అది వాటర్ వస్తుంటాయి.
సడన్గా అల్ల నుంచి ఒక పురుగు రావాలి.
పెద్ద చేప రావాలట ఆశ్రిత, నువ్వు తీయంగా అందుకెళ్ళి పెద్ద చేప రావాలంట. వస్తుంది వస్తుంది, అందుకెళ్ళే వస్తున్నాయి అన్నీ. నైట్ మనం చూడలే.
ఇంకా నాలుగు అయిపోయి.
అయిపోయి. ఆసనం వేస్తున్నావారా కింద వాటర్ పోకుండా?
వీడు ఇవన్నీ మాట్లాడి
కాదురా, వైట్ షర్ట్ ఎవరైనా వేసుకుంటారా నువ్వు తప్ప?
నేను వేసుకున్నాను.
అదే కొత్త షర్ట్, మళ్ళా పాతది కూడా కాదు కొత్తది. పోయింది అశ్రిత. అయ్యయ్యో, నువ్వు చేసిన ఏందది, ఏమంటారు, ఏం చేసినావు ఆశ్రిత?
అసలు ఇల్లు
ఇల్లు కట్టిందట ఆశ్రిత. ఇల్లు లోపలికి పోయి అందులో ఉంటుంది ఆశ్రిత. నా కోసమా? ఏమొద్దు మాకు, నీది నువ్వు కట్టుకో. అది ఎక్కుదాం. స్టార్ట్. అశ్రితగో
వీళ్ళు ఈడనే ఉంటారు, వీళ్ళు ఏడి పోరు. డబ్బులు రా, నీ బండి రాకపోతే వాళ్ళని
ఇక ఫోన్ నా దగ్గరనే ఉంది, నువ్వు టెన్షన్ పడు. మెల్లగా వీడియో తీస్తా కదా, బాయ్. ఏ బండి నువ్వు నడిపిస్తున్నావారా? నడిపి, ఇంకొంచెం ఇంకొంచెం నడిపిరా.
కొనియకు.
జాగ్రత్త జాగ్రత్త.
అటు ఎంత దూరము?
ఇంకేంటంటే కొంచెం కొంచెం సేపు బీచ్లో ఆడుకున్న తర్వాత పిల్లలకి ఆకలేస్తుందంటే తినేసి మళ్ళీ వెళ్దాంలే బీచ్ దగ్గరికి అని అనుకున్నాము. ఫస్ట్ వచ్చేసరికి ఇంకా ఇడ్లీ హోటల్లోనే మేము బుక్ చేసుకున్న హోటల్లోనే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అనమాట.
మమ్మీ.
ఇడ్లీ ఇంకా బోండా రెండు పెట్టారనమాట. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, ఎన్ని రోజులు ఇడ్లీ పెట్టినా నాకు అస్సలు బోర్ కొట్టదు. ఇంకా ఇడ్లీ ఎన్ని రోజులు తినమన్నా తినేస్తాను అనమాట. మీ అందరికీ యాక్చువల్గా రూమ్ ఎలా బుక్ చేసుకున్నామో చెప్తా చూడండి, ఎవరు మాకు హెల్ప్ చేశారో కూడా చెప్తా చూడండి. యాక్చువల్గా ఏంటంటే రూమ్ బుక్ చేసుకుందామని ఆన్లైన్లో చూసి అసలు రూమ్స్ అసలు లేవన్నమాట. యాక్చువల్గా నాకేంటంటే యూట్యూబ్లోనే అనిల్ అని ఒక తమ్ముడు ఉన్నాడు. పాపం చాలా హెల్ప్ చేసిండు, రూమ్ బుక్ చేసిండు. ఆఖరికి మా కోసం అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు చీరాలో ఉంటారంట, మా కోసం అని మాకు రూమ్ బుక్ చేసిండు. అలాగే ఫుడ్ కూడా ఆర్డర్ చేసిండు. వెరీ thank you Anil, ఎప్పటికీ గుర్తుండిపోతుంది. నువ్వు కొంచెం హెల్ప్ చేసినావేమో కానీ నాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. నీకు కొంచెం అనిపించవచ్చు కానీ నాకు చాలా హెల్ప్ చేసినావు అనిపిస్తుంది. Very thank you Anil. ఇంకా నెక్స్ట్ అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసినాం కదా, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత బాబుకి ఇడ్లీ ఇంకా బోండా నచ్చలేదు. సో వచ్చి దోశ తిన్నాం అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ బీచ్ దగ్గరికి వచ్చినాము.
ఏ వర్షం పడుతుంది పోమా. పడతలే పడతలేవా? అది చిక్కులు పడతలేవురా? ఆడు ఉంది అవ్వ.
Hi friends.
Over action చేయక ఆశ్రిత.
వర్షం పడుతుంది.
ముఖంలో పెడుతున్నావురా. ఇంకా వర్షం పడుతుందని చెప్పి ఈ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఫ్రెష్ అప్ అయిపోయి కోటప్పకొండకి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి వెళ్దాం అనమాట. వెదర్ కూడా చాలా చల్లగా ఉండేసరికి కొంచెం సేపే ఆడారనమాట బీచ్లో. పిల్లలు పాపం వాళ్ళకి, మా బాబుకి ఏంటంటే ఆ బోండాలు ఇడ్లీలు నచ్చలేదు. ఇంకా బయటకు వచ్చి దోశ తిన్నాం కదా. కానీ ఆ పాప ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఒకవేళ స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టినా అసలు ఫుల్ కంప్లీట్ చేయదు. ఇంకా అలాగే ఉందన్నమాట. ఇంకా చీరాల బీచ్కి బాయ్ చెప్పేసి ఇంకా కోటప్ప కొండకి వెళ్ళినాం అనమాట. మేము చీరాలకు రావడం ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం అనమాట. 2 years back కూడా వచ్చినాము. కానీ అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. కానీ హోటల్ మాత్రం చాలా బాగుంది అనిల్, వెరీ thank you. కానీ ఎప్పుడూ మర్చిపోలేను నీ హెల్ప్, thank you. ఇంకోటి ఏంటంటే మా ఫ్యామిలీకి కూడా అనిల్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయింది అనుకోండి. మా ఆయనతో కానీ నాతో కానీ చాలా బాగా మాట్లాడిండు. యాక్చువల్గా నా లైవ్స్లో, యూట్యూబ్ లైవ్స్లో పరిచయం అయ్యి ఇంతవరకు వచ్చింది. కానీ చాలా బాగా మాట్లాడిండు, మంచి తమ్ముడు, ఎప్పటికీ వెరీ thank you అని చెప్పాలి. ఇంకా నేను ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఒక అతను వచ్చి శారీస్ చూడండి బాగుంటాయి అన్నాడు. చూడండి ఇక్కడ నుంచి మీరు.
ఎంత సారీ?
ఇది 25 సార్. ఇది నేత కూడా చాలా స్పెషల్ ఉంటుంది. వాషబుల్కి చాలా మంచి క్లాత్ అండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ మేడం. మా దగ్గరే కాదు, బెనారస్ చీర.
నాకు అది శారీస్ చాలా కాస్ట్ అనిపించినాయి, రేట్ ఎక్కువ అనిపించినాయి, కొనలేదు. అక్కడ నుంచి కోటప్ప కొండకు వచ్చినాం అనమాట. కోటప్ప కొండకి ఏంటంటే లోపలికి ఫోన్స్ అలౌడ్ లేదంట. ఇంకా ఫోన్స్ ఏంటంటే కార్లోనే పెట్టేసి వెళ్దామని అనుకున్నాము. చూడండి ఇంకా బయట నుంచే కొంచెం వీడియో తీసిన కోటప్ప కొండకు వచ్చినామని చెప్పి. కానీ నిజం చెప్తున్నా, ఇక్కడ మాకైతే చిన్న చేజ్ జరిగిందని చెప్పాలి. చేజ్ అంటే కోతులు, కుక్కలు, అమ్మ బాబోయ్. అయితే పాపకి ఆల్మోస్ట్ మాకు అక్కడ నుంచి 2 hours ఏమో పట్టింది అనుకుంటా కోటప్ప కొండకు రానికి చీరాల నుంచి. అయితే పాపకి ఆకలేస్తుంది అంటే మేము ఏం చేసినామంటే లడ్డూలు తీసుకున్నాం అనమాట. కోతులు అయితే విపరీతంగా వెంటబడ్డాయి. పాపకైతే ఆ చేతిలో ఐస్ క్రీమ్ పట్టుకుంది. ఐస్ క్రీమ్ పట్టుకునేసరికి మీదికి వచ్చింది కోతి. కానీ ఏం చేయలేకపోయినాము. తీసి కింద పడేస్తే నా ఐస్ క్రీమ్ నా ఐస్ క్రీమ్ అని ఏడుస్తుంది. ఇంకా తీసుకొని బయట పడేసరికి ఇంకా వేరేది మళ్ళీ పాకెట్లో పెట్టి తీసుకొచ్చి పాపకి ఇచ్చేవారికి మళ్ళీ ఏడుస్తూనే ఉందన్నమాట. అంటే పిల్లలు కదా, కోతికి అరుస్తుందని దానికంటే తనకేంటంటే కోతికి అరవడానికంటే నా ఐస్ క్రీమ్ కోతి తినేసింది ఎందుకు ఇచ్చేసినావు మమ్మీ అని చెప్పి ఏడ్చింది అనమాట. చాలా క్యూట్ అనిపించింది. అది రికార్డ్ చేస్తే ఇంకా బాగుండేది. ఫోన్స్ అలౌడ్ లేదు అనేసరికి ఇంకా రికార్డ్ చేయలేకపోయినా, కానీ రికార్డ్ చేస్తే చాలా బాగుండేది. అంటే రేపు రేపు పిల్లలకి ఏంటంటే ఇవన్నీ మెమోరీస్. ఇప్పుడు నార్మల్గా మనం ఏంటంటే కోతి ఏమైనా వస్తుంది మన చేతిలో ఉంది దానంటే దానికి ఇచ్చేస్తాం, తనకి I mean కోతికి ఇచ్చేస్తాము. కానీ కోతి వెంటొస్తుంటే కూడా ఇయ్య అంటది. నాకు అదే విచిత్రంగా అనిపించింది అనమాట. భయపడే
దావపేట నుంచి 10 కిలోమీటర్లు.
ఎంత బాగున్నాయి మామిడి పండ్లు. ఈ సీజనే కదా అసలుకి.
వీళ్ళకి చెప్పు, కిరణ్కి చెప్పు, తీసుకొస్తాడు మళ్ళీ వచ్చి.
కిరణ్ వెళ్ళిపోయా.
మళ్ళీ వస్తాడు కదా, నేను బాగానే కదా కార్లా.
ఎంత బాగున్నాయో.
ఆ బంచ్ మొత్తం నువ్వే తిన్నావు కానీ సగం కన్నా ఎక్కువ తిన్నావా?
పిల్లలకి మ్యాంగోస్ అంటే ఎంత ఇష్టం అంటే అన్నం తినకుండా ఉండమంటే కూడా ఉంటారు మొత్తం మామిడి పండ్లు.
ఒక్క బయట కూడా
ఇంటికి పోయినాక తింటారు కదా.
తినరు, భయపడ.
రెండు బయటలు తినని.
ఇప్పుడు అన్నం కూడా తింటారా తినరా?
తిను మొత్తం. ఓకే అన్న.
ఇప్పుడు కానీ మంచి మంచి రెస్టారెంట్స్లో అట్లా తింటాం కదా. ఈసారి మెస్లో తిందాము. ఆంధ్రాలో ఎప్పుడు కానీ మెస్లో బాగుంటుంది. ఒకసారి మా వారు తిన్నారంట, ఆంధ్రాకి వచ్చినప్పుడు నరసరావుపేటలో మెస్లో తిన్నారంట, బాగుంటుంది ట్రై చేద్దామని చెప్పి అన్నారు. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగుండే. బాగుంది కదా అని ఎక్కువ తినేసిన, నాకైతే చాలా ఇబ్బంది అనిపించింది. ఇంకా నైట్ కూడా తినలేదు, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా తినలేదు అనమాట. అంత హెవీ అనిపించింది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉండే. ఏ మెస్ పేరు చూడండి. ఇంకా తినేసి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయినామన్నమాట. అబ్బా నిజంగా కూర్చొని కూర్చొని అయితే నాకైతే ఎంత విసుగొచ్చిందో, కానీ ఎంజాయ్ మాత్రం బాగా ఎంజాయ్ చేసిన. అంటే ఎక్కువసేపు కూర్చోవడం వల్ల విసుగొచ్చింది, లేకపోతే చాలా బాగా ఎంజాయ్ చేసినాం అనమాట. నాకైతే ఒక టైంలో ఇంకా ఇల్లు దగ్గరకు వచ్చేసింది అనే టైంలో ఫుల్ ట్రాఫిక్, జస్ట్ ఇంటికి 10 minutes దూరంలో కూడా ఎప్పుడెప్పుడు ఇల్లు వచ్చేస్తుందా అనిపించింది. అంత విసుగొచ్చింది అనమాట. అంటే ఎక్కువసేపు కూర్చునేసరికి నాకు బాగా అనిపించింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్. ఇది ఎక్కడ అంటే యాక్చువల్గా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ హోటల్లో మేము స్టే చేసినాం అనమాట. అక్కడ ఉయ్యాల బాగుంది, అక్కడికి వెళ్ళి జస్ట్ కొంతసేపు ఉయ్యాల ఊగేసి వచ్చిన. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.